తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణ పరిధిలోని గోపాలరెడ్డిపాలెం గ్రామంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ ఎన్నికల ప్రచార యాత్రను ఘనంగా నిర్వహించారు. అనిల్ రెడ్డి గ్రామ వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటా తిరిగి కరపత్రాలు పంపిణీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను, ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తిని గెలిపించాలని కోరారు. సీఎం జగన్మోహన్రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని తమను ఆశీర్వదించమని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు జెట్టి వేణు యాదవ్, అల్లూరు రమేష్ రెడ్డి, వాకాటి బాబురెడ్డి, నెల్లిపూడి ప్రసాద్, కౌన్సిలర్ రామకృష్ణారెడ్డి, చిలక యుగంధర్, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పాలెం గ్రామస్తులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం మళ్ళీ సన్నద్ధమయ్యాం. ఈ ఎన్నికల్లో మరొక్కసారి మీరందరూ కూడా మీ అభిమాన నాయకుడు కిలివేటి సంజీవన్న గారిని మీ అమూల్యమైన ఓట్లను ముద్రించి మరొక్కసారి మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జగనన్న గుర్తు, మన జగనన్న గుర్తు, మన జగనన్న గుర్తు, మన సంజీవన్న గుర్తు, మన సంజీవన్న గుర్తు, మన సంజీవన్న గుర్తు, మన ఎంపీ అభ్యర్థి గురుమూర్తి గుర్తు. మీరు ఖచ్చితంగా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలా. మీ ఇంటికి పథకాలు వస్తున్నాయి, మీ ఇంటికి పెన్షన్ వస్తుంది, మీ ఇంటికి ఆసరా వస్తుంది, మీ ఇంటికి అమ్మబడి వస్తుంది. మీ ఇంటికి వచ్చే పథకాలన్నీ రావాలంటే మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదించండి. ఈ ఊరంతా కూడా రైతులు, ముఖ్యంగా మీరు చెప్పాల్సింది రైతు భరోసా. ప్రతి ఒక్క ఇంటికి కూడా రైతు భరోసా వచ్చుంటది. అందువల్ల పెన్షన్, రైతు భరోసా, ఎన్ని కార్యక్రమాలు ఏ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ కార్యక్రమాలు చేశారో ఆ కార్యక్రమాలన్నింటినీ ప్రజల్లోకి తీసుకెళ్లి అమ్మ సంజీవన్న గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి మీరు ఆశీర్వదించి ఈ ప్రభుత్వాన్ని సజావుగా నడిగే నడిపి నడిపే విధంగా చూడాలని, ఈ పథకాలన్నీ, ఈ సంక్షేమాలన్నీ మీ ఇంటికి మళ్ళీ యథావిధిగా రావాలంటే సంజీవన్ని మనం గెలిపించుకోవాలా. ఇక్కడ సంజీవన్ని గెలిపించుకుంటే సంజీవన్న అక్కడ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునే దాంట్లో పాత్రలు అవుతారు. దయచేసి సంజీవన్ని గెలిపించుకునే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. గోపాలరెడ్డిపల్లి వాళ్ళు మంచోళ్ళు అంటుంటే మళ్ళీ మీరు మంచోళ్ళు అంటుంటారు మీరు.
గోపాలపాలెం గ్రామ ప్రజలకి నమస్కారం. మనం గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంజీవన్నకి మంచి మెజార్టీ ఇచ్చాం మన పంచాయతీ నుంచి. అదేవిధంగా ఈసారి రేపు మే నెల పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్ లో మనకి రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు ఒకటి సంజీవన్నకి, ఒకటి గురుమూర్తికి. ఈ రెండు ఓట్లు గాలి గుర్తుకేసి మనం పంతొమ్మిది కన్నా ఈ ఇరవై నాలుగులో ఇంకా మెజార్టీ ఇవ్వాలని మన ప్రజలందరినీ కోరుకుంటున్నాను. తర్వాత మనకి డ్రైనేజీ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, దాన్ని అన్న దృష్టికి తీసుకెళ్ళాం. ఎలక్షన్ కోడ్ వస్తుందని ఆ రోజు నాకు ఫోన్ చేసి అర్జెంటుగా పోయి మీరు మంజూరు చేసి ఫోటోలు పెట్టమన్నారు. మేము వచ్చి ఫోటోలు పెట్టాం, చేసి పెట్టాం. కానీ అవి నోట్ కెమెరాలో పెట్టాలంట. అది మాకు తెలియక మేము ఏ విధంగా ఫోటోలు తీసి పెట్టాం. అందువల్ల ఆ పని ఆగిపోయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఈ ఎలక్షన్ కోడ్ అవుతానే మనకు రోడ్లు డ్రైనేజీలు ఇస్తానని మనకు మాట ఇచ్చినాడు అని అన్నా ఇస్తున్నాడు. అవన్నీ తప్పకుండా చేయించిస్తాము. నేను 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 మరీ మరీ విన్నవించుకుంటున్నాను, ఇరవై నాలుగు ఎలక్షన్లో మన పంచాయతీ తరఫున మంచి మెజార్టీ మన పార్టీకి మనమందరం అందించాలని, మీ అందరి సహాయ సహకారం కావాలని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను. మీరు ఆ సహాయం చేస్తే మన పంచాయతీకి ఉండే సమస్యలన్నీ.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.